జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంజనేయ స్వామిని పూజించడం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుందని వేద పండితులు చెబుతున్నారు. అయితే మనలో చాలామంది ఆంజనేయస్వామి దేవాలయానికి వెళ్తూ ఉంటారు. హనుమంతుడు బ్రహ్మచర్యుడు కాబట్టి హనుమంతుడిని పూజించే సమయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళినప్పుడు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. లేదంటే లేనిపోని కష్టాలు ఏర్పడతాయి. ఆంజనేయ స్వామి దేవాలయంలో ఎలాంటి తప్పులు చేయకూడదు. ఆంజనేయస్వామిని ఏ విధంగా పూజిస్తే భోగభాగ్యాలు కలిసి వస్తాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హనుమంతుడు అపార శక్తిమంతుడు. ఆయన ఆశీర్వాదం మన కుటుంబంపై ఉంటే చాలు, మన కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖసంతోషాలతో జీవిస్తారు. ఎంతో పవిత్రమైన ఆంజనేయ స్వామి దేవాలయంలో పొరపాటున కూడా చేయకూడని తప్పులు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి గుడి లోపలికి వెళ్తాము. అయితే ఆంజనేయస్వామి గుడికి వెళ్ళేవారు పొరపాటున కూడా మూడు ప్రదక్షిణాలు చేయకూడదు. ఆంజనేయ స్వామి దేవాలయంలో ఖచ్చితంగా ఐదు ప్రదక్షిణాలు చేయాలి. అప్పుడు మాత్రమే స్వామి వారి ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసేటప్పుడు శ్రీ హనుమాన్ జై హనుమాన్ జై జై హనుమాన్ అనే మంత్రాన్ని మీ మనసులో స్మరిస్తూ ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. మనలో చాలామంది ఆంజనేయస్వామి విగ్రహాన్ని చేతులతో ముట్టుకొని స్వామివారి పాదాలకు నమస్కారం చేసుకుంటాము. అయితే పొరపాటున కూడా ఇలా చేయకూడదు. మరీ ముఖ్యంగా పెళ్లి అయిన మహిళలు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అసలే ముట్టుకోకూడదని వేద పండితులు చెబుతున్నారు. హనుమంతుడు బ్రహ్మచర్యుడు కాబట్టి పెళ్ళైన స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ముట్టుకోకూడదు. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరలోనే నెరవేరాలంటే ఆంజనేయస్వామికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. ఎలాంటి కోరిక అయినా వెంటనే నెరవేరుతుంది. అయితే మన పురాణాల ప్రకారం భూతప్రేత పిశాచాలను ఆంజనేయస్వామి తన పాదాల కిందట అణిచివేస్తారట. కాబట్టి ఆంజనేయస్వామి పాదాలను ముట్టుకోకూడదని పండితులు సూచిస్తున్నారు. విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ప్రతి మంగళవారం నాడు ఓం హ్రం హనుమతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ ఇరవై ఒకటి సార్లు కానీ చదవండి. ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదివితే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు ప్రతి మంగళవారం నువ్వుల నూనెతో పిండి దీపాలు వెలిగించి ఆంజనేయస్వామిని పూజించండి.
వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లి ఇరవై ఒకటి అరటి పండ్లును స్వామివారికి నివేదించండి. అరటి పండ్లను ప్రసాదంగా భక్తులకు పంచి పెట్టండి. ఇలా ఐదు మంగళవారాలు చేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక మనలో చాలామందికి సొంతింటి కల ఉంటుంది. అలాంటివారు ప్రతి శనివారం ఆంజనేయ స్వామికి పూజ చేసి పదకొండు సార్లు హనుమాన్ చాలీసాను చదవండి. మీ సొంత ఇంటికి ఎలా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆంజనేయస్వామికి పంచ సంఖ్య అంటే చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు ఐదు అరటి పనులను స్వామివారికి నివేదించి నమస్కారం చేసుకుంటే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. వివాహమైన ఆడవారు ప్రతి మంగళవారం ఉదయాన్నే తలస్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించి మీ పూజగది ముందు కూర్చుని మూడుసార్లు హనుమాన్ చాలీసాను చదవండి. ఇలా చేయడం ద్వారా మీ భర్త ఆదాయం బాగా పెరుగుతుంది. ధనపరంగా మీ కుటుంబానికి విపరీతంగా కలిసి వస్తుంది. చైత్ర పౌర్ణమి రోజున మంగళవారం నాడు ఆంజనేయస్వామి జన్మించాడు. కాబట్టి ప్రతి మంగళవారం తప్పనిసరిగా ఆంజనేయస్వామి దేవాలయానికి వెళ్లి స్వామివారికి నమస్కారం చేసుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు ఏదైనా ఒక మంగళవారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లి స్వామివారికి వడమాలను సమర్పించి నమస్కారం చేసుకోండి. మీ అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. ఆంజనేయ స్వామి గుడికి వెళ్లేవారు తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. అలాగే ఒట్టి చేతులతో ఆంజనేయస్వామి గుడికి వెళ్ళకూడదు. హనుమంతుడి కోసం ఎరుపు రంగు పుష్పాలు కానీ తమలపాకులు కానీ ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి. మనలో చాలామంది ఆకు పూజ చేయించుకుంటారు. అలాంటివారు అర్చన చేసేటప్పుడు మీ గోత్రం పేరు మాత్రమే కాకుండా మీ ఇంటి పేరు అలాగే మీ ఇంటి యజమాని నక్షత్రం కూడా చెప్పి ఆకు పూజ చేయించుకోండి. అప్పుడు మాత్రమే మీరు చేసే అర్చనలకు రెట్టింపు పుణ్యఫలితం కలుగుతుంది. ఇక మనలో చాలామంది భక్తులు గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసేటప్పుడు గుడి వెనక భాగాన్ని చేతులతో ముట్టుకొని నమస్కారం చేసుకుంటారు. కాని ఇలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఆంజనేయస్వామి దేవాలయం వెనక భాగంలో రాక్షసులు నివసిస్తారట. ఎందుకంటే భూతప్రేత పిశాచాలన్నిటినీ ఆంజనేయ స్వామి బంధిస్తాడు. కాబట్టి గుడి వెనక భాగాన్ని మాత్రం పొరపాటున కూడా ముట్టుకోకూడదు. తమలపాకులు అంటే ఆంజనేయస్వామికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి తమలపాకులు మాలను ఆంజనేయ స్వామికి సమర్పిస్తే ఎంతటి కష్టమైనా వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే ప్రతి మంగళవారం నాడు మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు పదకొండు తమలపాకులు పెట్టి పూజ చేసుకోండి.
తద్వారా హనుమంతుడు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తాడు. ఇక ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి పూజించిన తమలపాకులను మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ముఖ్యంగా ప్రతి మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని పూజించి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే కుటుంబ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అఖండ ఐశ్వర్యాన్ని కోరుకునే వారు ప్రతి మంగళవారం లేదా ప్రతి శనివారం నాడు ఆంజనేయస్వామికి తమలపాకుల మాలను సమర్పించి వెన్నను నివేదించండి. డబ్బు పరంగా బాగా కలిసి వచ్చి మీ కుటుంబం మొత్తానికి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఇక మనలో చాలామందికి ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది. ఏ పని చేసినా కలిసి రాదు. అలాంటి వారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి శ్రీ రామజయం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి. హనుమాన్ చాలీసాకు అత్యంత దైవ శక్తి ఉంటుంది. అయితే ఒక నలభై రోజులు పాటు ప్రతిరోజు హనుమాన్ చాలీసాను చదివితే ఎలాంటి కోరికలైనా వెంటనే నెరవేరుతాయి. ఇక విపరీతమైన శని దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం హనుమంతుడిని పూజించి నువ్వుల నూనెతో దీపం వెలిగింస్తే భయంకరమైన శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఎక్కడైతే ఆంజనేయస్వామి కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రులు కూడా కొలువై ఉంటారు. కాబట్టి హనుమంతుడిని పూజించడం ద్వారా మీ కుటుంబం మొత్తానికి అదృష్టం ఐశ్వర్యం వరిస్తుంది. ఇక వ్యాపారాలు చేసేవారు ఆంజనేయస్వామికి గులాబీ పూలదండను సమర్పించండి. మీ వ్యాపారంలో నష్టాలు లేకుండా అధిక లాభాలు కలుగుతాయి. శ్రీరామ లక్ష్మణులను రక్షించడానికి ఆంజనేయస్వామి పంచముఖి హనుమంతుడిగా అవతరించాడు. కాబట్టి మీ పూజ గదిలో పంచముఖి ఆంజనేయ స్వామి చిత్రపటం ఉంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. పంచముఖి ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని దక్షిణముఖంగా ఏర్పాటు చేసుకోవాలి. పంచముఖి ఆంజనేయస్వామిని పూజించడం వల్ల నరదృష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. శత్రువులు పీడ కూడా వెంటనే తొలగిపోతుంది. అయితే పూజగది విడిగా లేనివారు పంచముఖి ఆంజనేయస్వామిని పూజ గదిలో పెట్టుకోకూడదు. అలాంటివారు మీ ఇంటి గుమ్మం బయట కాని ఇంటి హాల్లో కానీ పంచముఖి ఆంజనేయ స్వామి ఫోటోలు పెట్టుకోండి. శ్రీరాముడు దీర్ఘాయుస్సుతో ఉండాలని హనుమంతుడు తన శరీరమంతా సింధూరాన్ని పూసుకున్నాడు. కాబట్టి ఆంజనేయస్వామిని కేసరి సింధూరంతో పూజిస్తే ఆంజనేయస్వామి ఆశీర్వాదంతో పాటు రాములు వారి ఆశీర్వాదం కూడా సులభంగా కలుగుతుంది. ప్రతి మంగళవారం ఉపవాసం ఉండి ఆంజనేయస్వామిని పూజిస్తే అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. మీ భవిష్యత్తులో ఎలాంటి ఆపదలు దరిచేరకుండా కుటుంబమంతా సుఖసంతోషాలతో జీవిస్తారు. జై శ్రీరామ్.